గత సంవత్సర కాలంగా ఏ రోజు కూడా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలు ఎటువంటివి నెరవేర్చలేదు. మేము ఎన్ఆర్ఐలుగా సిగ్గుపడతా ఉన్నాము. ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఆంధ్రలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నీచమైన పరిపాలన చూసి ఏ రోజు కూడా వాళ్ళు చెప్పినవి చేయకుండా కేవలం కక్ష సాధింపు అండ్ కుల మత రాజకీయాలతో రెచ్చగొడుతూ వాళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఒక ఇరవై సంవత్సరాలు వెనుకబడి తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సర్వతో ముఖ ముఖాభివృద్ధి సాధించినటువంటి ఈ రాష్ట్రం ఇప్పుడు ఎన్నో ఇబ్బందులకు గురవుతూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే మేమందరం చూడలేకుండా ఒక ఎన్ఆర్ఐలుగా మా బంధువులు, మా స్నేహితులు అక్కడ అందరూ కూడా ఇబ్బందులు పడతా ఉంటే మేము చాలా సిగ్గుగా ఫీల్ అవుతా ఉన్నాము. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ముగ్గురు బాబులకి, లోకేష్ బాబు, కళ్యాణ్ బాబు అండ్ పవన్ బాబు, మీ ముగ్గురు కూడా క్విట్ ఆంధ్ర ప్లీజ్. దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోండి. మా రాష్ట్రం బాగుపడుతుంది, మా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా బాగుపడతారని మేము మీ అందరికీ చేతులు జోడించి వైఎస్ఆర్సీపీ ఆస్ట్రేలియా తరఫున మేము వినవించుకుంటా ఉన్నాం. ఒక్కటంటే ఒక్కడు మీ మీరు చెప్పే మీరు చెప్పిన పనులు కానీ మీరు చే మీరు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చారని ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మాకు సిగ్గుచేటుగా ఉంది ఎన్ఆర్ఐలుగా మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి ప్రభుత్వ పరిపాలన ఉంది అని చెప్పుకోవడానికి. దయచేసి మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. Quit Andhra, Chandrababu, Pawan Kalyan, Lokesh.
And save Andhra Pradesh.
Save Andhra Pradesh.
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జగన్.